హాయ్ అండి, welcome to SRINITHYA channel. ఈరోజు ఉల్లిగడ్డ చట్నీ తయారు చేసి చూపిస్తున్నాను. రెండే ఉల్లిగడ్డలతో మనం ఎంతో కమ్మగా ఉండే ఈ చట్నీ తయారు చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మనకు ఇంట్లో ఏమి కూరలు లేనప్పుడు ఇలా రెండు ఉల్లిగడ్డలతో మనం ఈ చట్నీ తయారు చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే కడుపు నిండా మనం తినొచ్చు. అంత టేస్టీగా ఉంటుంది ఈ ఉల్లిగడ్డ చట్నీ. ఎటువంటి హడావిడి లేకుండా కేవలం ఐదు నిమిషాల్లో మనం ఈ చట్నీని తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఇలా రెండు ఉల్లిగడ్డలు పెద్ద సైజు రెండు తీసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, ఒక పది ఎల్లిపాయలు, రుచికి సరిపడా సాల్టు. మీరు సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేటప్పుడు మీరు మళ్ళీ కాస్త వేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో కాస్త వీటిని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీర ఒక చిన్న గుప్పెడు, రెండు టేబుల్ స్పూన్స్ కారము, చిటికెడు పసుపు, కొద్దిగా చింతపండు, ఇవి కూడా వేసి మనం బాగా వీటిని ఈ నూనెలోనే మగ్గనివ్వాలి. కొత్తిమీర అలానే పొడుగ్గానే వేసేయండి, కట్ చేసి వేయకండి. కట్ చేసి వేస్తే మనం మిక్సీ పట్టేటప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారనివ్వాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఇది మిక్సీలో వేయాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవి వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మీకు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే చూసి వేసేసుకోండి. ఇలా బరకగా మిక్సీ పట్టాలి, మరీ పేస్ట్ లాగా పట్టకండి. చెప్పా కదా, కొత్తిమీర చూడు మనకి ఇప్పుడు బాగా కనిపిస్తుంది. అలా మనం డైరెక్ట్ వేయడం వల్ల మనకు కొత్తిమీర కూడా బాగా కనిపిస్తుంది. తినేటప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ పైన ఇలా చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు మొత్తం మనం అందులో వేసేసుకోవాలి. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, రెండు వెల్లుల్లి రెబ్బలు ఇలా తాలింపు వేసేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఈ చట్నీలో వేసి కలుపుకోవాలి. ఎంతో కమ్మగా ఉండే మనకు ఉల్లిగడ్డ చట్నీ తయారైపోయింది. ఫైనల్గా ఇలా కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు మనం పచ్చివే ఇలా పైన చల్లేసి మరి ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. మనకు ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిగడ్డ చట్నీ తయారైపోతుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏం కూరలు లేనప్పుడు రైస్లోకైనా చపాతీలోకైనా ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేయండి.